మాజీ ఎంపీ ramvilas కన్నుమూశారు. రామజన్మభూమి ఉద్యమ నేత, బీజేపీ మాజీ ఎంపీ ramvilas వేదాంతి కన్నుమూశారు. ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు. కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మధ్యప్రదేశ్లోని రేవా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటుతో నిన్న చనిపోయారు. వేదాంతి అంత్యక్రియలు ఇవాళ అయోధ్యలో జరగనున్నాయి. ఆయన తన జీవితాన్ని అయోధ్య ఆలయ నిర్మాణం కోసమే అర్పించారు. శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా పనిచేశారు. రెండుసార్లు ఎంపీగా గెలిచారు. ramvilas దాస్ వేదాంతి పార్థివ దేహాన్ని మధ్యప్రదేశ్ నుంచి ఆయన శిష్యులు, సహచరులు కొద్దిసేపట్లో అయోధ్యకు తరలించనున్నట్లు సమాచారం. అయోధ్య చేరుకున్న తర్వాత ఆయన అంతిమ దర్శనం, అంత్యక్రియల ప్రక్రియను పూర్తి చేస్తారు. ramvilas వేదాంతి మరణం పట్ల ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. డాక్టర్ ramvilas వేదాంతి మహారాజ్ గోలోక గమనం ఆధ్యాత్మిక ప్రపంచానికి, సనాతన సంస్కృతికి తీరని నష్టమన్నారు. ఆయనకు నా వినయపూర్వక నివాళి. ఆయన నిష్క్రమణ ఒక యుగం ముగింపు వంటిదని ముఖ్యమంత్రి యోగి ట్వీట్ చేశారు. ధర్మం, సమాజం, దేశ సేవకు అంకితమైన వేదాంతి త్యాగమయ జీవితం మనందరికీ స్ఫూర్తిదాయకమని యోగి పేర్కొన్నారు.